ఈపీ ఆపరేటర్లకి తెలియనిది ఏమనగా అంటే D to C grade two ఇయర్స్కి D to C two years కాగానే ఇవ్వాలి, C to B three years కాగానే ఇవ్వాలి. ఇది క్యాడర్ స్కీమ్, ఇది ఎప్పటి నుంచో ఈ సిస్టమ్ నడుస్తా ఉన్నది. అయితే యాజ్ పర్ వేకెన్సీ అని చెప్పేసి గత ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి గ్రేడు ఇవ్వకుండా ఆపేయండి. డి టు సి నూట డెబ్బై మంది త్రూఅవుట్ సింగరేణిలో ఉన్నారు. అట్లనే సి టు బి కూడా యాభై మంది వరకు ఉన్నారు. వాళ్ళు C to B three years అయిపోయి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లనే డి గ్రేడు సిక్స్ ఇయర్స్ నుంచి కూడా డి గ్రేడ్లో ఉన్నారు. దాన్ని అడిగిన వాళ్ళు లేరు. ఇంతకుముందు గెలిచిన సంఘం ఏదైతే ఉన్నదో అది అడిగిన దాఖలే లేవు, అసలు ఎవరూ పట్టించుకోలే. ఏఐటీసీ గెలవంగానే మొట్టమొదట మేము ఎన్నికల ముందు కూడా చెప్పడం అనేది జరిగింది. గెలిచిన వెంటనే మేము వీళ్ళకి D to C, C to B వీళ్ళకి ఇవ్వాలి, టూ ఇయర్స్కే ఇవ్వాలి డి వాళ్ళకి అని చెప్పి, అట్లనే త్రీ ఇయర్స్కే ఇవ్వాలి సి టు బి అని చెప్పి ఫస్ట్ మీటింగ్లే పెట్టినాం. ఫస్ట్ మీటింగ్ లో పెట్టి మాట్లాడటం అనేది జరిగింది. మాట్లాడి అప్పుడున్నటువంటి డైరెక్టర్ పా వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఆ మీటింగ్ లో మాట్లాడి వాళ్ళని ఒప్పించడం అనేది జరిగింది. ఆ యూనియన్ మా ప్రెసిడెంట్, సెక్రటరీ మేము అందరం కూడా ఆ మీటింగ్ లో ఆపరేటర్ల కోసం మాట్లాడి ఒప్పించి దాన్ని మేము ఆ రోజు కార్మికులందరికీ చెప్పినాం. చెప్పిన తర్వాత ఆయనే ఒక నెల రోజుల తర్వాత వారు రిటైర్డ్ కావడం అనేది జరిగింది. తర్వాత వెంకటేశ్వర్ గారు వెంకటేశ్వర్లు గారు డైరెక్టర్ పా యాక్టింగ్ చేసిండ్రు. వారితో కూడా మాట్లాడినాం, వారిని కూడా ఒప్పించినాం. ఒప్పించిన తర్వాత ఆయన పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ డైరెక్టర్ పా మళ్ళా కొత్త డైరెక్టర్ పా గారు రావడం జరిగింది. వారితో కూడా మళ్ళీ కొత్త కూడా మాట్లాడి వారిని కూడా కన్విన్స్ చేసినాం. ఎందుకంటే ఈ గ్రేడ్లు ఇవ్వకపోతే నష్టం జరుగుతుంది కాబట్టి అది కంపల్సరీ ఇవ్వాలి, లేకపోతే దాని మీద ఏఐటీసీ యాజిటేషన్ చేస్తామని చెప్పినాం. చెబితే ఆయన సరే ఇది జెన్యున్ ఇయ్యచ్చు అని చెప్పేసి ఆయన కూడా జిఎం పర్సన్ కు మా ముందంటే చెప్పిండు. చెప్పిన తర్వాత దాన్ని అది సర్క్యులర్ రూపాయన రావాల్సిన అవసరం ఉండే. చైర్మన్ గారు ఇవాళ చైర్మన్ తోటి కూడా హైదరాబాద్ లో మా ప్రెసిడెంట్ సెక్రటరీలు ఇద్దరు మాట్లాడి వారి సంతకం కూడా చేయించడం అనేది జరిగింది. అంటే మొదటి నుంచి కూడా ఈ డైరెక్టర్ పాలు మారడం వలన ఈ సర్కార్ కొద్దిగా లేట్ అయింది తప్ప మేము అన్న మాట ప్రకారం కార్మికులకి ఆపరేటర్లకి మేము గ్రేడ్లు ఇప్పిస్తామని చెప్పినాం. ఏఐటీసీగా ఇప్పిస్తాం కూడా. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటే ఇంకొక మూడు రోజులు అయితే ఇది అయిపోతుంది. నెక్స్ట్ మంత్ తప్పనిసరిగా అందరికీ D to C, C to B one time measure గా అందరికీ గ్రేడ్లు ఇప్పించే బాధ్యత మాది, ఇప్పిస్తాం. దీంట్లో ఎవ్వరు ఏమనుకున్నా అయ్యేది లేదు. ఏఐటీసీగా మేము ఆ రోజు మాట ఇచ్చినాం, అది తప్పనిసరిగా చేస్తాం. ఇప్పుడు సర్క్యులర్ వచ్చింది, ఆర్జీ రీజన్లో తొమ్మిది పోస్టులు ఉన్నాయి, అక్కడ నాలుగు పోస్టులు ఉన్నాయి, శ్రీరాంపూర్లో ఉన్నాయి, మనుగూరులో ఉన్నాయని ఒక సర్క్యులర్ వచ్చింది. అది ఇక్కడ వేకెన్సీ ఉన్నది, కానీ ఇక్కడ వేకెన్సీ తొమ్మిదే, కానీ ఉన్న నూట డెబ్బై మందికి నూట అరవై మందికి ఇచ్చేయాలి మొత్తం తోట ఇచ్చిన తర్వాత నువ్వు ఈ వేకెన్సీ ఫిలప్ చేసుకోండి. ఇవి కూడా ఫిలప్ చేస్తే తప్పేం కాదు, అంతే తప్ప అదేదో సర్క్యులర్ వచ్చిండు ఆ తొమ్మిది మందికే తీసుకుంటాట, ప్రతిమల సంగతి ఏంది, అసలు ఏఐటీసీ వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం చేసారు అని అక్కడక్కడ అలజడి లేపుతా ఉన్నారు కొందరు. వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ మేము ఏదైతే మాట ఇచ్చినామో మీరు అదే మాట మీద ఏఐటీసీగా వీళ్ళ గ్రేడ్లు ఇప్పించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఈపీ ఆపరేటర్లు గమనించాలి. ఏం గమనించాలి? అసలు దీని గురించి అడిగిన ఏ లీడర్ కూడా, ఏ లీడర్లు కూడా, ఎవ్వరు ఏ యూనియన్లు కూడా మాట్లాడలేదు. మేము గెలవంగానే పెట్టినాం, డిమాండ్లు పెట్టినాం, దాన్ని సాధించడం అనేది జరిగింది. నెక్స్ట్ మంత్ మీ అందరికీ గ్రేడ్లు వస్తాయని చెప్పి ఏఐటీసీగా తెలియజేయడం జరుగుతుంది.